హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇంతకు ముందు వీడియోలో అయితే గుమ్మం ముందు ముగ్గు ఎలా పెట్టుకున్నాను, ఏం ప్రసాదం చేశాను అనే వీడియో అయితే పెట్టానన్నమాట. ఈ వీడియో వచ్చేసి పూజ గదంతా ఇలా అలంకరించేసుకున్నాను. అలాగే ఇత్తడి ప్లేట్ పెట్టుకుని, తమలపాకులు పెట్టుకుని, పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని, అమ్మవారిని పెట్టుకుని ఇలా అయితే పువ్వులతో అయితే ఇలా పూజ చేసేసుకుంటున్నానండి. అలాగే కుంకుమ పూజ కూడా చేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇలా పూజ అయితే ఇంకా ఫాస్ట్గా చేసేసుకున్నాను. ప్రసాదం మట్టుకి సేమియా పాయసం అయితే చేశానండి. చేసిన తర్వాత ఇంకా తొలి మంగళవారం ఎలాగో చేసుకోలేకపోయాను కదా, ఇంకా రెండో మంగళవారం మట్టుకి ఇలా అయితే అమ్మవారిని అలంకరించుకుని అలా చేసుకున్నాను అనమాట. అయితే ఇంకా ప్రసాదం అయితే సేమియా పాయసం చేశాను కదండి, అలాగే కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. మా వీధిలో ఉన్న గంగానమ్మ గుడికండి, ఇది మా చాలా సెంటిమెంట్ గుడికి, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అయితే ఈ గుడికి అయితే వెళ్ళిపోతామన్నమాట. అలాగే ఆ గుడికి వెళ్ళిన తర్వాత అయితే హనుమాన్ జంక్షన్ గుడికి అయితే వెళ్ళామండి. మాకు ఏలూరుకి దగ్గర హనుమాన్ జంక్షన్ గుడి. అయితే ఇంకా వెళ్ళే దారిలో చూసారా నా హెయిర్ అంతా, అలాగే వర్షం పడుతుందండి. ఇంకా ఎలా అయినా ఇంకా వచ్చేసామన్నమాట. మధ్యలో ఇలా ఆగి డ్రింక్ అయితే తీసుకున్నారు. ఇదేదో కొత్తగా వచ్చిందంట, చాలా బాగుంది. Subscribe the my channel.